ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, మనలను ధైర్యపరుస్తూ ఉన్నాడు. కాబట్టి ఏ పరిస్థితిని బట్టి ఈ ఉదయకాలము లేచి ఈ దినచర్యను ప్రారంభించడానికి ముందు ఒకవేళ నీ హృదయము భయముతో నిండుకొని ఉన్నదా, కలవరంతో నిండుకొని ఉన్నదా, దుఃఖముతో నిండుకొని ఉన్నదా, ఏ వ్యక్తిని బట్టైనా గాయపరచబడ్డావా, నిందించబడ్డావా, అవమానించబడ్డావా, పర్వాలేదు. నీ దేవుడు నీ పక్షాన యుద్ధం చేసే దేవుడు, నిన్ను విడిపించే దేవుడు, నీకు విజయం ఇచ్చే దేవుడు. కాబట్టి ఏ పరిస్థితిని బట్టి చింతించక సంతోషముతో ఈ దినచర్యను ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కుతో ప్రారంభించుకుందాం రండి. పరిశుద్ధ గ్రంథంలో నుంచి యోహాను సువార్త పదో అధ్యాయం పదో వచనమును చదువుకుందాం. దొంగ దొంగతనమును, హత్యను, నాశనమును చేయుటకు వచ్చును, కానీ మరి దేనికిని రాడు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, యోహాను సువార్త పదో అధ్యాయం పదో వచనంలో ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అవును, దొంగ దొంగతనమునకును హత్యకును, అవును, నాశనము చేయటానికి వస్తాడు. కానీ ఆయన అంటూ ఉన్నాడు, నేను మీకు సమృద్ధిని ఇవ్వడానికి వచ్చాను అంటూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును ఆయన మనకు జీవాన్ని ఇచ్చిన దేవుడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరణము కూడా మనకి లేకుండా తన జీవాత్మతో, అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరణపు ముళ్ళును విరిచివేసి ఆయన మనకి నిత్య జీవాన్ని ఇచ్చిన దేవుడు. ఆయన జీవమును మనలో ఉంచాడు. అంతేకాదు, సమృద్ధిగా ప్రభు మనకి తన యొక్క జీవమును, తన ఆశీర్వాదమును, తన శక్తిని, తన ప్రసన్నతను మనకు అనుగ్రహించిన దేవుడు కనుక మనకి భయం అవసరం లేదు. దొంగ దొంగతనమునకు వస్తాడు. ఎవరు ఆ దొంగ? సాతానుడే ఆ దొంగ. అవును, దోచుకోవటానికి వస్తాడు, మన జీవితాలను పాడు చేయటానికి వస్తాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాలను అంతము చేసి పాతాళమునకు ఈడ్చుకొని వెళ్ళడానికి వస్తాడు దొంగ.
అవును, నాశనము చేయటానికే వస్తాడు కానీ మరి దేనికి కూడా రాడు. కాబట్టి మన కాపరి యేసుక్రీస్తు ఆయన తన జీవమును మనకి ఇవ్వడానికి వచ్చాడు. అది కూడా సమృద్ధిగా ఇవ్వడానికి వచ్చి ఉన్నాడు. కనుక ఇంకెందుకు మనకి భయం? ఆయన జీవముతో మనలను కప్పి ఉన్నాడు, భద్రపరిచి ఉన్నాడు, సమృద్ధికరమైన ఆశీర్వాదమును మనకు అనుగ్రహించి ఉన్నాడు. ఆయన అంటున్నాడు, నీవే ఆశీర్వదించబడటం కాదు, నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలన్నదే ప్రభు యొక్క ఉద్దేశం. అదే సమృద్ధి యొక్క మరి అర్థం. ప్రియ దేవుని బిడ్డ, నేను ఆశీర్వదించబడ్డాను, నాకు ఆశీర్వాదం ఇవ్వు ప్రభువా, నన్ను దీవించు ప్రభువా, నా కుటుంబాన్ని దీవించు ప్రభువా అని నీవు ప్రార్థించకూడదు. కానీ సహోదరి సహోదరుడా, నన్ను అనేకులకు ఆశీర్వాదకరముగా నా జీవితాన్ని నిలబెట్టయ్యా అని దేవుని ఎదుట మరి విన్నవించుకో. ఎందుకంటే నీ దేవుడు జీవము కలిగిన వాడు. ఆయన జీవమును మరియు మరి చూడండి, అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చాను అని మీతో నిశ్చయంగా చెప్తున్నాను అంటూ ఉన్నాడు. అదే సాతానుడు ఎన్నో విధాలుగా ఈ దుర్దినాల్లో మన బిడ్డలను, మన కుటుంబాలను దోచుకోవడానికి, అవును, నాశనము చేయటానికే తప్ప మరి దేనికి కూడా రాడు. మోసగించబడొద్దు. ఈ అంత్యదినాల్లో, ఈ దుర్దినాల్లో సాతానుడు అనేక వేషాలలో కుటుంబాలలో వస్తూ ఉన్నాడు. అవును, దుర్బోధల ద్వారా, అబద్ధ బోధ, సత్యవాక్యమును వక్రీకరించి సత్యమును ప్రక్కన పెట్టి, అవును, కల్పనా కథల వైపు, అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆకర్షితమైన అనుభవాలకు మనుషులు పరుగులు తీస్తూ ఉన్నారు. జాగ్రత్త, ఆయన త్వరలో రాబోతూ ఉన్నాడు. ఆయన అంటున్నాడు, నేను జీవమునివ్వటానికి, అది కూడా సమృద్ధిగా ఇవ్వటానికి నా ప్రజల కొరకు నేను వచ్చానే కానీ దోచుకోవడానికి, నాశనము చేయటానికి దొంగ వస్తాడు. ఆ దొంగ చేతిలో నుంచి మనలను తప్పించి ఆయన మన కొరకు క్రయధనము చెల్లించాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, మన మరణమును మృంగివేసి తన జీవమును మనలో ఉంచాడు. కాబట్టి ఏ రోగమునకు భయపడొద్దు, ఆయన జీవము నీలో ఉన్నది. ఏ పరిస్థితికి కూడా కృంగిపోవద్దు, ఆయన సమృద్ధి నీలో ఉన్నది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆ కీర్తనలు ఇరవై మూడో అధ్యాయంలో ఉంటుంది కదా, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. లేమి అనేది, కొరత అనేది, కరువు అనేది ఆయన కాపరిగా ఉన్న ప్రజలకు ఎంత మాత్రము ఉండదు. దారిద్రత అనేది ఆయన కాపరిగా ఉన్న ప్రజలకు ఎంత మాత్రము ఉండదు. ఎందుకంటే మన కాపరి సమృద్ధినివ్వడానికి వచ్చాడు, మన కాపరి జీవమునివ్వడానికి వచ్చాడు.
కాబట్టి అవును ప్రియ దేవుని బిడ్డలారా, నా గిన్నె నిండి పొర్లుచున్నది అంటూ ఉన్నాడు దావీదు భక్తుడు. అటువంటి సమృద్ధికరమైన ఆశీర్వాదాన్ని ప్రభు మన సొంతం చేయాలని అనుదినము ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నాడు, మనలను దర్శిస్తూ ఉన్నాడు. కాబట్టి దొంగ విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. సాతానుడు అనే దొంగ మనలను మరి నిరాశకు గురి చేసే దొంగ. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మనలను కృంగుదలకి గురి చేసే దొంగ పరిస్థితులను బట్టి అవును మనము అనారోగ్యంలోనికి వెళ్ళిపోవడానికి ఎన్నో కలవరాలు, ఆలోచనలు, తొందరలు తీసుకొచ్చే ఆ దొంగ విషయంలో మనం జాగ్రత్తగా ఉండి మన దేవుడు జీవము కలిగిన దేవుడు, సర్వశక్తుడైన దేవుని యందు నిరీక్షణ గలవారమై, శక్తి గలవారమై ఆయనలో ఆనందిస్తూ ముందుకి కొనసాగుదాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, దొంగ దొంగతనమునకును నాశనమునకు హత్యకును వస్తాడు కానీ మరి దేనికి రాడు ప్రభువా. కానీ నీవు గొర్రెల కొరకు ప్రాణము పెట్టడానికి, నీ జీవమును ఇవ్వడానికి, అది కూడా సమృద్ధిగా ఇవ్వడానికి మా కొరకు ఈ లోకానికి వచ్చావు ప్రభువా. నీకు స్తోత్రములు. అవును తండ్రి, నీవు మా మంచి కాపరివి, మా గొప్ప కాపరివి, మా ప్రధాన కాపరివి, మా విమోచకుడవు, మా ప్రాణనాథుడవు. నీకు వందనాలు. ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న నీ బిడ్డలను మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి హృదయ అంతరంగాల్లో ఏ మరణ భయం, ఏ నాయన భీతి, ఏ వ్యాకులత, ఏ చింత, ఏ విచారం అనే దొంగ, అవును ప్రభువా, సాతానుడు ఎన్నో విధాలుగా నీ బిడ్డలను ప్రభువా కలవర పెడుతూ ఉండగా నజరేయుడైన యేసు నామంలో వాడి తంత్రముల నుంచి నీ బిడ్డలకి విడుదల దయచేసి నీ జీవము సమృద్ధిగా వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభువా. ఈ శక్తి కలిగిన వాక్కుల చేత ఈ దినమంతయు నీ బిడ్డలను నీ రెక్కల నీడలో భద్రపరచమని, వారికి కలిగిన లోటులు, అక్కరలు లేమి నీ సమృద్ధిలో తీర్చమని, నీకే సమస్త ఘనత మహిమ ప్రభావాలను ఆరోపించుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.